ఎన్నో సంవత్సరాలుగా రాజస్థాన్ రాష్ట్ర ఆర్చర్గా పేరుగాంచి ఆర్యులకు పూర్వం వంశ పారంపర్యంగా ఉన్న భారతదేశంలో తమదైన స్థానాన్ని భీల్ తెగలు ఇప్పటికే నిలుపుకున్నారు. వనవాస సమయంలో శ్రీరామచంద్రుడికి పండ్లను సమర్పించి తమ యొక్క ఉనికిని పురాణాలలో కూడా లిఖించుకున్నారు. చరిత్రాత్మకంగా చూస్తే భీకర యోధులు అయిన బిల్లులు మొఘలు, మరాఠా మరియు బ్రిటిష్ వంటి సామ్రాజ్యాలకు వ్యతిరేకంగా తమ భూములను రక్షించుకున్న గొప్ప చరిత్ర కలిగి ఉన్నారు. ఇదే కాక అక్బర్కు వ్యతిరేకంగా మహారాణా ప్రతాప్కు సహాయం చేసిన భీల్ రాజు రాణా పుంజాను ఉదాహరణగా చెప్పవచ్చు. కానీ యుద్ధ పరాక్రమానికి మించి బిల్లులు ప్రకృతితో లోతైన సంబంధాన్ని కలిగి ఉన్నారు. అడవుల పట్ల వారి జ్ఞానం మరియు స్థిరమైన అభ్యాసాలు పర్యావరణం పట్ల వారి గౌరవాన్ని ప్రదర్శిస్తాయి. ఇకపోతే ఈరోజు video tribal timeline series episode త్రీలో భీల్ ట్రైబ్స్ యొక్క హిస్టరీ, రిలీజియన్ మరియు కల్చర్ గురించి నేను మీ అందరికీ తెలియజేస్తాను. దానికంటే ముందు మీరు ఈ టాపిక్ గురించి ఏమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి. అండ్ మీ యొక్క సపోర్ట్ని లైక్ అండ్ షేర్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ని ఆన్ పెట్టుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక టాపిక్లోకి వస్తే భీల్ ట్రైబ్స్ యొక్క హిస్టరీని ఇప్పుడు చూద్దాం. ముందుగా బిలి అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాం. బిలి అనే పదము ద్రావిడ పదమైన విల్లు మరియు బిల్లు నుండి తీసుకోబడింది. దీని యొక్క అర్థము బో. ఈ పేరుతోనే కాదు, వారి యొక్క పరాక్రమం ఇప్పటికీ ఆర్చరీలో మొదటి స్థానంతో బోమెన్ ఆఫ్ రాజస్థాన్గా నిలిచిపోయారు. భీల్ ఆదివాసులను సౌత్ ఏషియాలోనే అతిపెద్ద తెగలుగా చెప్పవచ్చు. వీరిలో రెండు గ్రూపులు ఉన్నాయి. ఒకటి స్వచ్ఛమైన భీల్స్, మరొకటి రాజ్పుత్ భీల్స్. వీరు ముఖ్యంగా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ మరియు రాజస్థాన్ రాష్ట్రాల్లోని పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా నివసిస్తారు. త్రిపురలోని ఈశాన్య ప్రాంతాల్లో కూడా బిల్లులు కనిపిస్తారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే రాజస్థాన్ మొత్తం జనాభాలో ముప్పై తొమ్మిది శాతం మంది భీల్ తెగలు ఉన్నారు. ఇక వీరు ఇండో ఆర్యన్ భాష అయిన బిలిని తమ మాతృభాషగా స్వీకరించారు. ఇక చరిత్ర ప్రకారం చూసుకుంటే ఎలా అయితే రంపా రెబెలియన్ అనగానే అల్లూరి సీతారామరాజు గుర్తొస్తాడో, ముండా ట్రైబ్స్ అనగానే బిర్సా ముండా గుర్తొస్తాడో, అదేవిధంగా భీల్స్ అనగానే భీల్ రాజు అయిన రాణా పుంజానే మొట్టమొదటిగా గుర్తొస్తాడు. నాకు తెలిసి మనలో చాలామందికి బిర్సా ముండా గురించి తెలియదు కదా, కానీ ఇక ముందు కాదు, ఎందుకంటే మన tribal timeline series episode two Munda ట్రైబ్స్లో ముందే డిస్కస్ చేశాం. ఈ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక టాపిక్లోకి వస్తే భీల్ రాజు అయిన Rana Punja fifteen to sixteenth సెంచరీకి చెందినవాడు. ఈయన రాజస్థాన్లోని మేవార్కు చెందిన మేర్పూర్లో జన్మించాడు. ఈయన పదిహేనవ ఏటే తన తండ్రి మరణించడంతో భీల్ తెగకు నాయకత్వాన్ని చేపట్టాడు.
రాణా పుంజా నాయకుడు అయిన కొద్ది సంవత్సరాలకే ఎదుర్కోలేని సంఘటన మొఘలుల రూపంలో అటు ఆదివాసులకు మరియు మేవార్కు రాజు అయిన మహారాణా ప్రతాప్కు ఎదురయ్యింది. అప్పటి మొఘల్ ఎంపైర్కి నాయకుడైన అక్బర్ మేవార్ రాజ్యంపై ఆక్రమణ మొదలుపెట్టాడు. వీరిని ఎదుర్కొనేందుకు తగినంత సైన్యం లేనందున రాజు అయిన మహారాణా ప్రతాప్ వారి రాజ్యంలో అధిక సంఖ్యలో ఉన్న భీల్ తెగలను యుద్ధంలో కలిసి పోరాడాలని తెలియజేయగా, ప్రకృతినే దేవుడిగా పూజించుకునే ఆదివాసులు వారి భూములను రక్షించుకోవడానికి రాజు అయిన మహారాణా ప్రతాప్కు సరిభుజంగా రాణా పుంజా యుద్ధానికి సిద్ధమవుతాడు. ఈ యుద్ధంలో భీల్ రాజు అయిన రాణా పుంజా ఇక అతడి ఆదివాసుల సైన్యం ప్రదర్శించిన ఆర్చరీ కళా పరాక్రమంతో ఇప్పటి వరకు ఓటమి అన్నది తెలియని మొఘలులకు ఓటమి రుచి చూపించారు. హల్దీ గతి వద్ద జరిగిన ఈ యుద్ధంలో ఆదివాసులు ప్రదర్శించిన ఆర్చరీ పరాక్రమం, యుద్ధ నైపుణ్యంతో బోమ్యాన్ ఆఫ్ రాజస్థాన్గా చరిత్రలో నిలిచిపోయారు. ఇదే కాక భీల్ అనే పేరు మహాభారతం, రామాయణం వంటి గొప్ప ఇతిహాసాల్లో ప్రస్తావించబడింది. రామాయణం ప్రకారం లంకాధిపతి అయిన రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు శ్రీరామ లక్ష్మణులు ఆమెను వెతుకుతూ వెతుకుతూ దండక అనే అడవికి చేరుకుంటారు. అలా దండక అడవికి వచ్చిన శ్రీరాముడికి భీల్ స్త్రీ పండ్లను అర్పించినట్లు చిత్రీకరించబడింది. ఈ చర్య వారి అడవి నివాస సమయంలో కూడా దైవం పట్ల వారి గౌరవం మరియు ఆతిథ్యాన్ని సూచిస్తుంది. మహాభారతం ప్రకారం చూస్తే తన బొటనవేలుని గురుదక్షిణగా సమర్పించిన ఏకలవ్యుడిని the younger prince of Nishada అని కూడా అంటారు. ఇక్కడ నిషాద మరెవరో కాదు, భీల్ ట్రైబ్కి చెందినవాడు. ఇకపోతే భీల్ ట్రైబ్స్ యొక్క కల్చర్ మరియు రిలీజియన్ని ఇప్పుడు చూద్దాం. భీల్ కమ్యూనిటీ మధ్య మతపరమైన ఆచారాలు వివిధ ప్రాంతాలతో మారుతూ ఉంటాయి. స్థానిక దేవతలను గౌరవించే ఆచారం అంతటా ఉంటుంది. అనేక ప్రాంతాలలో బిల్లులు ఖండోబా, కన్నోబా, బహిరోబా మరియు సీతాల్మత వంటి దేవతలను ఆరాధిస్తారు. వీరిలో ప్రతి ఒక్కరూ తమ తమ ప్రాంతాల యొక్క సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంటారు. అడవుల్లో బలం మరియు రక్షణకై వాగ్దేవ్ అని పిలువబడే పులి దేవుడిని పూజించే ఒక ప్రముఖమైన సంప్రదాయాన్ని వీరు పాటిస్తారు. భీల్ సమాజంలో సామాజిక ఐక్యత మరియు బంధుత్వ సంబంధాలు ప్రముఖమైన పాత్ర పోషిస్తాయి. వివాహ పొత్తులు వారి స్వంత సామాజిక తరగతులకు మాత్రమే పరిమితం చేయబడ్డాయి. సంఘంలోని సంబంధాలు, పరస్పర ప్రేమ, గౌరవం దాని సభ్యుల మధ్య ఐక్యత మరియు సంఘీభావాన్ని పెంపొందిస్తుందని నమ్ముతారు. ఇదే కాక వారి మతపరమైన పద్ధతులకు అతీతంగా బిల్లులు గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని కలిగి ఉన్నారు. వీరు నృత్యం మరియు సంగీతానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. ఘూమర్ అనే సంప్రదాయ నృత్యంలో గుండ్రంగా తిరుగుతూ కదలికలు మరియు శక్తివంతమైన దుస్తులను ధరిస్తారు. అదనంగా పురుషులచే ప్రత్యేకంగా ప్రదర్శించబడే నృత్య నాటకం తన్గైర్. ఇందులో ఆధ్యాత్మిక వ్యతిరేకరణ మరియు వేడుకలకు సాధనంగా ఉపయోగపడుతుంది. గుర్రాలు, ఏనుగులు, పులులు మరియు దేవతలను వర్ణించే క్లిష్టమైన మట్టి బొమ్మలను రూపొందించడంలో బిల్లులు శిల్పకళలో కళాత్మకత ప్రతిభను కూడా ప్రదర్శిస్తారు. ఇక వీరు జరుపుకునే పండుగలలో ప్రముఖమైనది బానేశ్వర్ జాతర. ఈ జాతర శివరాత్రి కాలంలో జరుగుతుంది. ఈ జాతర సందర్భంగా బిల్లులు అందరూ సోమ్ మరియు మహి నది ఒడ్డున శిబిరాలు ఏర్పాటు చేసుకొని అగ్ని చుట్టూ నృత్యం చేస్తూ సంప్రదాయ సంగీతాలను పాడుతారు. సాంస్కృతిక ప్రదర్శనలు, మ్యాజిక్ షోలు, జంతు ప్రదర్శన విన్యాసాలు జాతరలో ప్రధాన ఆకర్షణ. ఆ రోజు రాత్రి అందరూ లక్ష్మీనారాయణ దేవాలయంలో రాస్ లీలను ఆనందిస్తారు. ఇదే కాక భారతదేశంలోని బిల్లులు మరో ప్రధాన పండుగగా దసరా పండుగను జరుపుకుంటారు. మొత్తం మీద బిల్లుల సాంస్కృతిక పద్ధతులు గిరిజన సంప్రదాయాలు మరియు సామూహిక వారసత్వానికి లోతైన సంబంధాన్ని ప్రతిబింబిస్తాయి. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ భీల్ ట్రైబ్స్ యొక్క హిస్టరీ, కల్చర్ మరియు రిలీజియన్. ఇక మరో వారం మరో ట్రైబల్ హిస్టరీని డిస్కస్ చేద్దాం. అప్పటి వరకు మీరైతే మన ఛానల్కి సపోర్ట్గా లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్స్ని కమెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ టాపిక్ ఇంట్రెస్ట్ ఉన్న వారితో వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. చలో then, మరో వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tune. It's me Manne signing off. Bye bye.